సమయపాలన. తిండికి నిద్రకి దేనికి టైం పాబందీ లేదని నన్నంటారు కానీ, తిండికి నిద్రకి దేనికి టైం పాబందీ లేదని నన్నంటారు కానీ, కాలానికే స్థిరం లేదు, సమయపాలన లేదు. ముంజేతికి వాచి జేబులో ఫోను ఉంచుకుని అనుమానంతో పక్కవాడిని టైం అడుగుతాం. ఇంట్లో ఏ రెండు గడియారాలు ఒకే సమయం చెప్పవు, సెకనో నిమిషమో తేడా కొడతాయి. ఇంట్లో ఏ రెండు గడియారాలు ఒకే సమయం చెప్పవు, సెకనో నిమిషమో తేడా కొడతాయి. భూగోళం మీద తూర్పున పగలైతే పశ్చిమాన రాత్రి. కాలానికి నిలకడలేదు. అన్ని సమయమండలాలు, అన్ని సమయమండలాలు. సముద్రుడు పున్నమికి పొంగుతాడు, అమావాస్యకి కుంగుతాడు. సముద్రుడు పున్నమికి పొంగుతాడు, అమావాస్యకి కుంగుతాడు. కాలానికే పద్ధతి పాడు లేదు, కాలానికే పద్ధతి పాడు లేదు. అమాయక కవిని నన్నంటారెందుకు? అమాయక కవిని నన్నంటారెందుకు? రా, ఖాళీగా ఉన్నప్పుడు రా, ఖాళీగా లేనప్పుడు రా. మబ్బుల్లోంచి చినుకులు రాలినట్టు, కొమ్మపై లేత చిగురు విచ్చుకున్నట్టు, మా అమ్మ ముఖం మీద చిరునవ్వు మెరిసినట్టు రా. కాలాన్ని తోసుకుంటూ గాయాలకు మలాము రాస్తూ, మనసు పరదాలకు కుట్లేస్తూ రా. మనుషుల్ని అల్లుకుంటూ జీవం పోస్తూ రా. మిత్రమా రా, నీ రాక వృధా కాదు, నా ఎదురుచూపు ఎడారి కాదు. నీ రాక వృధా కాదు, నా ఎదురుచూపు ఎడారి కాదు. ప్రవర్తన. చేతిలో చెయ్యి కలుపుతూ చాలామంది మిత్రులు కుడివైపున నిలబడి ఉన్నారు. చేతిలో చెయ్యి కలుపుతూ చాలామంది మిత్రులు కుడివైపున నిలబడి ఉన్నారు. చిట్కన వేలును తాకి కటీఫ్ చెప్తూ శత్రువులు అనేక మంది ఎడమవైపున ఉన్నారు. చిటికెన వేలును తాకి కటీఫ్ చెప్తూ శత్రువులు అనేక మంది ఎడమవైపున ఉన్నారు. చిత్రంగా కుడివైపున వాళ్ళు ఎడమకి, ఎడమవైపున ఉన్న వాళ్ళు కుడికి మారిపోతున్నారు. చిత్రంగా కుడివైపున ఉన్న వాళ్ళు ఎడమకి, ఎడమవైపున ఉన్న వాళ్ళు కుడికి మారిపోతున్నారు. నేనేమో బిక్కముఖం వేసుకుని ఆకాశం కేసి చూస్తున్నా. నేనేమో బిక్కముఖం వేసుకుని ఆకాశం కేసి చూస్తున్నా.